నేటి సమాజంలో మనుషులు ప్రతి చిన్న విషయానికి తీవ్ర మనస్తాపానికి గురైపోతున్నారు. కోపం, చీదరించుకోవడం, ఆవేశపడ్డం లాంటివి చేస్తున్నారు. ఒక రకంగా మనుషుల్లో ఇది ఒక దుర్గుణమని అంటారు. మనిషి అన్న తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా ఏదో ఒక సమయంలో కోపం వస్తుంది. అతిగా ఆవేశపడ్డం, కోపగించుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదని వైద్యులు చెబుతూ ఉంటారు. చాలామంది మహిళలు కోపాన్ని అధిగమించడానికి యోగా, మెడిటేషన్, భక్తితో పూజలు చేస్తుంటారు. కోపం తగ్గించుకోవడానికి కొత్త పద్ధతులు అవలంబిస్తున్నారు. ఇది ఒక ఆచారంగా మారింది. అమెరికా, యూరోపియన్ దేశాల్లో కోపాన్ని తగ్గించుకోవడం కోసం కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నారు. దీని ప్రకారం అడవిలో పార్టీ నిర్వహిస్తారు. కోపం, చిరాకుతో ఉండే మహిళలు అడవుల్లో గట్టిగా అరవాలి. ఇందుకోసం మహిళలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ అడవులకు వెళ్లి అరిచి తద్వారా తమ కోపాన్ని చల్లార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, కోపం తగ్గే వరకు ఏదో ఒక విధ్వంసం, ప్రాణాలకు హాని కానిది సృష్టిస్తూనే ఉంటారు. న్యూయార్క్ పోస్టు నివేదిక ప్రకారం మహిళలు ఈ ఆచారానికి వెళ్లడానికి దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఖర్చు చేస్తుంటారు. అమెరికాకు చెందిన మియా మ్యాజిక్ అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ రేజ్ రిచువల్స్ని నడిపిస్తోంది. చాలామంది మహిళలు తమ కోపాన్ని తగ్గించుకోవడానికి ఇక్కడికొస్తున్నారు. మియా మ్యాజిక్ని మియా బాండుచి అని కూడా పిలుస్తారు. మొదట్లో ఈ వింత ఆచారం గురించి పెద్దగా పట్టించుకోకపోయినా మహిళలు తమ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఇక్కడికి క్యూ కడుతున్నారు. అయితే కోపం అనేది సహజ గుణం. అది ప్రతి మనిషికి ఎప్పటికైనా ఏదో ఒక సందర్భంలో వస్తూనే ఉంటుంది. ఈ వింత ఆచారం ఫ్రాన్స్లో కూడా మొదలు పెట్టబోతున్నారు. మియా వచ్చే ఆగస్టులో ఫ్రాన్స్లో ఒక ఫంక్షన్ నిర్వహించబోతోంది. మన దగ్గర కూడా ఇదే కల్చర్ వచ్చేసింది. హైదరాబాదులో rage room అని ఓ సంస్థ ఇలానే కోపాన్ని తగ్గించుకోవడానికి, అరుపులు అరవడానికి వీలుగా ఓ రూమ్ ఏర్పాటు చేసింది. అక్కడికి వెళ్ళి కసి తీరా అరవచ్చు. ఏది కావాలంటే దాన్ని పగలగొట్టచ్చు. గంటకు ఇంతని తీసుకుంటారు. కానీ ఇలా కోపాన్ని తగ్గించుకోవడం సరైన పద్ధతి కాదంటారు మానసిక నిపుణులు. త్వరగా కోపం తగ్గినా ఇలాంటి వాటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా కాలం వరకు ఉంటాయని చెబుతున్నారు. ఉదయాన్నే లేవడం, యోగా చేయడం, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం లాంటి వాటితోనే కోపాన్ని శాశ్వతంగా తగ్గించుకోవాలని అంటున్నారు.
For more videos like this, subscribe Big T V channel.